హాయ్ అండి, welcome to our channel how happy on the world. నేను ఈ వీడియోని కార్తీక పౌర్ణమి రోజు తీస్తున్నానండి. అప్లోడ్ చేయడం అయితే కొంచెం లేట్ అయింది. సో ఈయన విజయేశ్వర స్వామి ఆలయం కమిటీ మెంబర్స్లో ఒకరనమాట. సో నేనైతే ఈ విజయేశ్వర స్వామి ఆలయాన్ని వీడియో తీయడానికి వారి యొక్క అనుమతి కోరుకొని నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఈ విజయేశ్వర స్వామి ఆలయం ఎక్కడ ఉందంటే కనకదుర్గమ్మ గుడి ఉంది కదండి, ఆ మెట్ల దారికి వెళ్ళే దారిలో ఫస్ట్ ఈ గుడే ఉంటుందండి. అసలు అందరూ కూడా విజయవాడ వస్తే ఫస్ట్ ఈ స్వామినే దర్శనం చేసుకుంటారు. ఈ స్వామిని అర్జునుడు ఇక్కడ ప్రతిష్ఠించాడంటండి. సో అవన్నీ కూడా మనకి కమిటీ మెంబర్స్ చెప్తారు, నెక్స్ట్ వీడియోలో చెప్తారండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఒకసారి వద్దామండి. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఇక్కడ చాలా చాలా విశేషమైన పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, 3 కోట్ల వత్తులు వెలిగిస్తారండి. చూడండి, చాలామంది వచ్చారు. కానీ అందరూ కూడా మాస్కులు ధరించి ఉన్నారు. కంపల్సరీ మాస్క్ ఉంటేనే లోపలికి అలౌ చేస్తున్నారండి, లేదంటే లేదు. ఓకే, చూడండి, ఇక్కడ ఆకాశ దీపం కూడా ఉంది. ప్రతిరోజు ఆకాశ దీపం అనేది ఇక్కడ ఉంటుందంట. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటో కూడా నేను మీకు చెప్పాను కదా. ఇది చాలా చాలా అద్భుతమైన ప్రదేశం అండి, చాలా అద్భుతమైన ప్రదేశము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే చుట్టూ కూడా కొన్ని శివలింగాలు ఉన్నాయండి, అవన్నీ కూడా మీరు చూడాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణం అని చెప్పి పైన చూస్తున్నారు కదా, గడ్డి పరకలు కనిపిస్తున్నాయి. సో వాటన్నిటిని జ్వాలా తోరణం అంటారంటండి. ఆ జ్వాలా తోరణంని వెలిగించి ఆ తోరణం కింద నుంచి అందరూ వెళ్తారంటండి. అలాగ వెళ్తే చాలా మంచిదంట. సో మేము కూడా అలాగ వెళ్ళొచ్చాము. నెక్స్ట్ ఇంకేంటంటే దాన్ని కింద నుంచి వెళ్తే ఎలాంటి అంటే మనకి కొంతమందికి ఏంటంటే కొన్ని కొన్ని బాధలు ఉంటాయి కదా. సో ఎలాంటి బాధలైనా సరే ఈ విజయేశ్వర స్వామి తీర్చేస్తాడంటండి. ప్రతి పనిలో విజయం కలిగే ముందు ఈ గుడికి వచ్చి మనకి ఎంత టైం అయితే ఎక్కువగా వెచ్చిస్తామో, అంటే ఎంత టైం ఈ గుడిలో ఉంటామో అంత ఎక్కువ విజయం కలుగుతుందంటండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా పని చేసే ముందు ఈ విజయేశ్వర స్వామి ఆలయానికి వస్తారంటండి. మేము కూడా 4-5 సార్లు వచ్చాం, కానీ ఇంత ప్రసిద్ధి చెందింది అని మాకైతే తెలియదు. ఈరోజు కమిటీ మెంబర్స్ అని చెప్పారు మనకి. వాళ్ళతో కూడా మాట్లాడిద్దాం అనుకున్నానండి, కానీ వాళ్ళు చాలా చాలా బిజీగా ఉన్నారు. అసలు నేను కరెక్ట్ టైంకి వచ్చాను, కానీ నాకు తెలియదు ఇలాగ జ్వాలాతోరణం ఉంటుంది, 3 కోట్ల ఒత్తులు వెలిగిస్తారు. అలాగే చుట్టూరు అందరూ ప్రతి ఒక్క మహిళ కూడా 365 ఒత్తులు వెలిగించారు. దాదాపుగా 500 మంది పైగా వెలిగించారండి. కానీ ఇక్కడ శానిటైజేషన్ కానీ లేదా అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడే లాక్డౌన్ ఓపెన్ చేశారు కదా, అందరికీ కూడా పండుగ వాతావరణం అనేది ఈ గుడిలోనే కనిపిస్తుంది. ప్రతి ఒక్క గుడిలో ఈ కార్తీక మాసంలో చాలా చాలా విశేషంగా పూజలు చేస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా చాలా చాలా విశేషంగా పూజలు చేస్తున్నారు. చూడండి, జ్వాలాతోరణం అయితే ఇలాగ వెలిగిస్తున్నారండి. ఇది చూసిన వారికి చాలా చాలా పుణ్యం అంటండి. సో మన అదృష్టం అండి ఈ టైంకి మనం ఇక్కడ ఉండటము. చూస్తున్నారు కదా, ఇలాగా జ్వాలాతోరణం అయితే వెలిగిస్తున్నారు. మన అదృష్టం అంటండి ఇది చూడటము. అలాగే అందరూ కూడాను ఈ జ్వాలాతోరణం కింద నుంచి పక్కకి వచ్చేస్తారండి. చూస్తున్నారు కదా, అలాగా వస్తారనమాట. సో చాలా కేర్ఫుల్గా చూసుకున్నారు అందరూ కూడా. చాలా బాగుంది ఇలాగా. ఈ కరోనా టైంలో కూడా ఇంత మంచి పండుగలకి మనం ఇలాగ రావడం అనేది చాలా మంచిది. సో నెక్స్ట్ మీకు ఈ 365 ఒత్తులు ఈరోజు కైంకర్యపరులు వాళ్ళంతా కూడా ముగ్గురు జంటలు కూర్చున్నారనమాట. ఆ ముగ్గురు జంటలు కూడా ఇలాగా వెలిగించేశారు. అంటే మనకి ఇంకా క్రౌడ్ ఎక్కువ అయిపోతుందని చెప్పి మేము వచ్చేసామండి. ఇవి వెలిగింగాలనే మీకు ఇంతవరకే చూపించుదామని చెప్పి ఇలాగ ఇవి వెలిగింగాలనే మేము వచ్చేసాము. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు, అందరికీ తెలుసు మీ అందరికీ. సో క్రౌడ్ ఎక్కువగా ఉంది అని చెప్పి మేము వచ్చేసామండి. యాక్చువల్గా అయితే కమిటీ మెంబర్స్ ఈ కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టారు ఇక్కడ కూడా. సో అందువల్ల జనాలు కూడా ఎక్కువ వచ్చేసారండి.
చూస్తున్నారు కదా, ఇలాగా చుట్టూరు ఒత్తులు పెట్టారండి. అంటే 365 ఒత్తులు, అలాగే కొన్ని కొన్ని రకాలైన ఒత్తులు అనేది పెట్టారండి. తామర ఒత్తులు, అలాగే ఆ పూజకి సంబంధించిన ఒత్తులన్నీ కూడా రకరకాలుగా పెట్టారు. చుట్టూరు ముగ్గు వేసి ముగ్గులో పెడతాం కదా, అలాగ చుట్టూరు పెట్టారనమాట. నిమ్మకాయ మీద ఒత్తులు అలాగ అన్నీ పెట్టుకుంటాము, అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి కూడా. అలాగ చుట్టూరు అన్ని ఒత్తులు వెలిగించిన తర్వాత ఆఖరిన ఆ కోటొత్తులు అనేది వెలిగించారండి. మేము ఆ కోటొత్తులు వెలిగించేదాకా ఉండి వెలిగించగానే వచ్చేసామండి. ఎందుకంటే బాగా జనాలు ఎక్కువైపోయారండి. ఇంకా ఆ టైం నుంచి అది కాక గేటు ఆపారు జనం ఎక్కువ అవ్వగానే. సో ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ మాస్క్ అనేది ధరించండి. సోషల్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయండి ప్రతి ఒక్క చోట కూడా. ఇలాగా ఇవి వెలిగించటమే కాదండి, మనం చూడటం కూడా అదృష్టమే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you so much.